అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda news. ఈరోజు ఒక రాజకీయ వాతావరణం గ్రామాల్లో నెలకొంది. ఎందుకంటే చాలా నెలలుగా ఈ గ్రామాల్లో సర్పంచులు లేక, వార్డు మెంబర్లు లేక గ్రామాలన్నీ వెలవెలబోయిన సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. అదే కోణంలో నేడు ఈ సర్పంచ్ ఎన్నికల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రిజర్వేషన్లు ప్రకటించడంతో పాటు వాటి యొక్క షెడ్యూల్ని కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ అంటే మూడు దశలుగా ఈ సర్పంచ్ ఎలక్షన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి నామినేషన్లకు కావాల్సిన అర్హతలు ఏంది, వార్డు మెంబర్కి కావాల్సిన అర్హతలు ఏంది, పూర్తి వివరాలు కూడా మనం తెలుసుకుందాం. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తి ఆ గ్రామంలో ఓటర్గా నమోదై ఉండాలని మార్గదర్శకాలు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఫామ్ కూడా తొమ్మిది పేజీలతో కూడుకున్నది. దీన్ని ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మనము నామినేషన్ పర్వాన్ని ముగించాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం మీ స్క్రూటినీలోనే మీది తీసివేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ మొదటగా మనకు వచ్చే ఆప్షన్ ఏంటంటే ఫస్ట్ పేజీలో గ్రామ పంచాయతీ పేరు. అయితే మీరు ఏ గ్రామ పంచాయతీ అయితే పోటీ చేస్తున్నారో ఆ గ్రామ పంచాయతీ పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మరి ఇక్కడ కూడా ఏదైతే గ్రామ పంచాయతీ ఉంటుందో ఆ గ్రామ పంచాయతీ పేరు, ఇక్కడ సర్పంచ్ అయితే సర్పంచి, లేకపోతే వార్డు సభ్యుడు అయితే వార్డు సభ్యుడు అనేది కూడా రాయ రాయవలసి ఉంటుంది. పోటీ చేయ పదవి యొక్క రిజర్వేషన్, ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించినటువంటి రిజర్వేషన్లో బీసీ అయితే బీసీ, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, జనరల్ అయితే జనరల్, ఓపెన్ కేటగిరీ కింద ఇక్కడ మనం రిజర్వేషన్ రాయాల్సి ఉంటుంది. మిమ్మల్ని ఫస్ట్ పేజీలో మనకు ప్రతిపాదకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ క్రింది అభ్యర్థిని ప్రతిపాదిస్తున్నానని ముందుగానే నేను అనగా అయితే ఎవరైతే ఉంటారో ఆయన ప్రతిపాదిస్తున్నట్టు, అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి ఓటర్ అయినటువంటి వ్యక్తి మాత్రమే ప్రతిపాదించాల్సి ఉంటుంది. కాబట్టి గ్రామ పంచాయతీ సర్పంచ్గా అంటే సర్పంచ్ని ప్రతిపాదిస్తుండా లేకపోతే వార్డు మెంబర్ని ప్రతిపాదిస్తున్నా అనేది ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఈ క్రింది అభ్యర్థిని ప్రతిపాదిస్తున్నాను అంటే ఎవరిని, ఈ అభ్యర్థి పేరు అయితే సర్పంచ్గా ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థి పేరు రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా అతని వయస్సు, అతని తల్లి తండ్రి, లేకపోతే ఒకవేళ స్త్రీ అయితే భర్త పేరు, లేకపోతే తల్లి తండ్రుల పేరు కూడా రాసుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థి యొక్క పూర్తి చిరునామా, ఏ ఊరు, ఏ గ్రామం అనేది, ఏ మండలం అనేది రాయాల్సి ఉంటుంది. అతను ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తి ఏంది, ఏమైనా ప్రైవేట్ ఎంప్లాయా లేకపోతే వ్యాపారియా లేకపోతే ఏంటనేది రాసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీలో ఎవరైతే ప్రతిపాదకుడు ఉన్నాడో ప్రతిపాదకుడు యొక్క గ్రామ పంచాయతీ, ఆ గ్రామ పంచాయతీ మరియు వార్డు ఓటర్ జాబితాలో అతని పేరులో ఉన్నటువంటి వరుస సంఖ్య, అంటే మన ఓటర్ కార్డులో ఉన్నటువంటి జాబితాలో ఉదాహరణ నూట రెండు అనుకోండి, నూట రెండో వరుస సంఖ్యలో నమోదైంది ఉందని చెప్పేసి. అదేవిధంగా ఇక్కడ ఈ ఎవరైతే ప్రతిపాదకుడు ఉన్నాడో ప్రతిపాదకుడు యొక్క గ్రామ పంచాయతీ పేరు, అదే అతని వార్డు జాబితాలో అతని సంఖ్య నూట ఐదు ఇతంది. ఇతను ఇతను ఎవరయ్యా అంటే ఈ అభ్యర్థి అభ్యర్థి యొక్క ఈ వరుస సంఖ్య ఓటర్ కార్డులో ఉంది అనుకోండి. ఓటర్ జాబితాలోని ఈ సంఖ్య గల ప్రతిపాదకుడైన నా పేరు, అంటే ఎవరైతే ప్రతిపాదకుడు ఉండో అతని పేరు అతని పేరు రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత డేట్, ప్రస్తుతం ఈరోజు ట్వంటీ నైన్ అనుకోండి, ట్వంటీ నైన్ అట్లా. ఐదో పేజీలోకి వెళ్ళగానే మనకు ఇక్కడ ఏముండదు, రెండో పేజీలో కూడా ఓన్లీ అభ్యర్థి సంతకం మాత్రమే ఉంటుంది. ఇక్కడ ప్రతిపాదకుని సంతకం కూడా ఏముండదు. కాబట్టి అతని వయస్సు వయసు అనుకోండి ఇరవై ఐదు సంవత్సరాలు అనుకోండి, ఇరవై ఐదు సంవత్సరాలు అది వేసుకున్న తర్వాత ఇక్కడ అభ్యర్థి సంతకం, ఎవరైతే అభ్యర్థి నిలబడుతో అతని సంతకము. ఇక్కడ కూడా అతను ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అంటే రిజర్వేషన్ ప్రకారం దామాషా ప్రకారం అయితే ఇతను ఏ జిల్లా ఏ జిల్లా ఏ కులానికి సంబంధించి ఏ కులానికి షెడ్యూల్ కులానికి చెందిన వెనుకబడిన తరగతులకు చెందిన వ్యక్తి అని చెప్పేసి అతని కులం కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అభ్యర్థి సంతకం సంతకం పెట్టుకున్న తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ గెజిటెడ్ యొక్క సంతకం లేదా డిప్యూటీ స్థాయి స్థాయి తక్కువ కానీ రెవెన్యూ శాఖకు చెందిన అధికారి సంతకం కావాల్సి ఉంటుంది. అతని పూర్తి హోదా కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది, అతని కార్యాలయ ముద్ర కూడా ఇక్కడ వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మ్యాండేటరీ చూసుకోవాల్సింది తప్పనిసరిగా. ఎందుకంటే ఇది ఇన్కమ్ సర్టిఫికేట్ లేని వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా కానీ, sorry caste certificate caste certificate ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా కానీ దీన్ని మనం తప్పనిసరిగా ఈ పేజీ మొత్తం కూడా పూర్తిగా రిటర్నింగ్ అధికారి చేతిలోనే ఉంటుంది. కాబట్టి దీనిలో మనం ఏం చేయాల్సిన అవసరం కూడా లేదు. అతనే ఎన్ని నామినేషన్లు వచ్చినాయి, ఇది మనం ఇచ్చినటువంటి నామినేషన్ యొక్క సంఖ్య, ఆ తర్వాత తిరస్ తిరస్కరించడానికి గల కారణాలు, అంగీకరించుటకు తిరస్కరించుటకు గల కారణాలు కూడా వాళ్ళ తర్వాత తెలపడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మూడో పేజీలోకి వెళ్ళినా కూడా ఇక్కడ కూడా రిటర్నింగ్ అధికారి పూర్తిగా ఆ వ్యక్తికి ఈ పేజీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ ఈ నామినేషన్ యొక్క సంఖ్య మరియు అతను వార్డు సభ్యుడా లేకపోతే ఏ గ్రామానికి చెందినవాడు, అతను ప్రతిపాదన ఏ ఎవరు ప్రతిపాదించరు ఏంది అనేది అందజేయడం జరిగింది అని చెప్పేసి ఎన్ని గంటలకు అంటే ఇది ప్రతిరోజు కూడా నామినేషన్ల తేదీలలో ఒక సుమారుగా ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అక్కడ ఉన్నటువంటి క్లస్టర్ పరిధిలో మాత్రమే ఈ ఆర్ఓ అధికారి సంతకం ఉండడం జరుగుతుంది. ఆర్ఓ కూడా అక్కడే ఉండడం, రిటర్నింగ్ అధికారి కూడా అక్కడే ఉండడం జరుగుతూ ఉన్నది. ఇది ఇది పూర్తిగా ఇక్కడ మీరు గమనించాల్సింది. ఇక్కడే చాలామంది పప్పులో కాలేస్తారు. ఈ విషయాలు చాలామంది కూడా ఇక అన్నీ నింపేసినాం, ముందర నింపేసినాం, ఇక వెనక తర్వాత విషయం అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మేజర్గా మనం చూసుకోవాల్సిన ప్రతి ఒక్క క్షుణ్ణంగా ఒకవేళ మీకు ఇక్కడ ఏది అంటే వర్తించదు అంటే వర్తించదు అని రాయాలి, ఏమీ లేదు అంటే ఏమీ లేదని ప్రతి ఒక్క కాలం కూడా పూర్తిగా సంపూర్ణంగా నింపాల్సి ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కాలంని. అయితే చూద్దాం ఇక్కడ ఇక్కడ ఏంటంటే సర్పంచ్ అయితే సర్పంచ్, వార్డు మెంబర్ అయితే వార్డు మెంబరు, గ్రామ పంచాయతీ, ఆ మండలము, ఆ నియోజకవర్గం రాసిన తర్వాత అతని పేరు, భర్త పేరు అయితే భర్త పేరు, తండ్రి పేరు అయితే తండ్రి పేరు, వయస్సు, ఆ గ్రామం, చిరునామా రాసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్టార్ మార్క్ ఇచ్చారు. ఇది సర్పంచ్లకు అవసరం లేదు, ఎందుకంటే సర్పంచులకు రాజకీయ పార్టీ తరపున అనేది ఉండదు. కాబట్టి మీరు పక్క గమనించాలి, ఇక్కడ ఏది కూడా మీరు లేదు, వర్తించదని లేక ఏమి ఏమీ లేదు అని రాయడం ఉత్తమం. ఎందుకంటే ఇది ఇక్కడ చూడవచ్చు, మనకి ఇక్కడ ఇచ్చాడు ఆల్రెడీ ఎంపీటీసీ జెడ్పీటీసీలకు పదవి పోటీ చేయే అభ్యర్థులకు మాత్రమే వర్తిస్తుంది, కాబట్టి వర్తించదు అని పెట్టండి. ఇక్కడ ఆదాయానికి సంబంధించి మన ప్యాను మరియు ఆదాయానికి సంబంధించిన వివరాలు అడుగుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ అభ్యర్థి ఎవరైతే ఆ సర్పంచ్ వార్డు మెంబర్ అభ్యర్థి యొక్క పాన్ అకౌంట్ నెంబరు మరియు అతను ఆదాయ పన్ను ఏమైనా కడుతున్నాడా లేకపోతే ఆర్థిక సంవత్సరంలో ఏదైనా ఉందా, రిటర్న్ పొందిన వివరాలు ఏమైనా ఉంటే ఆ ఆదాయ వివరాలన్నీ ఇక్కడ పొందపరచాలి. వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఒకవేళ ఆయన మీద ఎవరైనా ఆధారపడి ఉంటే వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు రాయాలి, లేకపోతే ఏం లేదని రాసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేజీలోకి వెళ్తే కూడా ఈ క్రింద న్యాయాధిపతి అంటే ఇది కేసులకు సంబంధించి ఇతని పైన గతంలో ఏమైనా నేరాలకు సంబంధించినటువంటి కేసులు ఉన్నాయా, నేర వివరాలు ఏమైనా కోర్టులో ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయా అనేవి కూడా రాయాలి. లేకపోతే ఏమీ లేదని రాసుకోవడం ఉత్తమం. అందుకు ఈ ఈ కాలమ్స్ అన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకవేళ కోర్టులో గతంలో ఏమైనా నేరాన్ని అంగీకరించి ఉన్నా, నిర్ధారించి ఉన్నా, అతని మీద కేసు ఆల్రెడీ తీర్పు వచ్చి ఉన్నా కానీ దాని వివరాలు కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తనకు సంబంధించినటువంటి తన భార్య మరియు తనకు సంబంధించినటువంటి వారి కుటుంబ సభ్యుల యొక్క చరాస్తి స్థిరాస్తి వివరాలు కూడా దీనికి సంబంధించి వివరించాలని జరుగుతుంది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఇదే విధంగా ప్రస్తుతం చేతిలో ఉన్న నగదు, అయితే ప్రస్తుతం అతని చేతిలో ఎంత ఉంది అసలు అంటే వాళ్ళ భా భాగస్వామి భార్యపై ఎంత ఉంది అకౌంట్లో సమ్ సంథింగ్ నగదు చేతిలో ఉన్నటువంటి ప్రస్తుతం బ్యాంకులు ఏమైనా ఎఫ్డిఆర్లు, డిపాజిట్లు, బాండ్లు, వ్యక్తిగత రుణాలు ఏమున్నా వ్యక్తిగత రుణాలు తీసుకున్నా ఆ వివరాలు కూడా తెలియజేయాలండి. లేదంటే అది కూడా ఒక క్రైమ్ లాంటిది అనమాట. అది కూడా ఒకవేళ మీది ఈ బయటకు తెలిసిందనుకోండి, అంటే ఎవరైనా ఓపెన్గా అపోజ్ చేస్తే మాత్రం తప్పకుండా దాన్ని మీ స్క్రూటినీలోనే మీరు తొలగించే అవకాశం ఉంటుంది. కలిగి ఉన్న మోటార్ వాహనాలు ఏమైనా మీ మీకు సంబంధించినటువంటి ఏమైనా ఉన్నా కానీ ఆ వివరాలన్నీ ఇక్కడ మొత్తం కలిపి ఎంత ఎంత అమౌంట్ వస్తుంది ఏంది అని చెప్పేసి మీ స్థూల విలువ మొత్తం ఆ విలువ మొత్తం కూడా మీరు వేయాల్సి ఉంటుంది. ఇక స్థిరాస్తి వివరాలు స్థిరాస్తి వివరాలు అంటే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఉమ్మడి ఆస్తుల విషయంలో అటు ఆస్తి వాటిలో పొందవలసిన వివరాలు అయితే పొందపరచ పొందపరచవలసి ఉంటుంది. కలిగి ఉన్న భూములు లేదా భవనాలు లేదా అపార్ట్మెంట్ల వివరాలు ఈ నమూనాలో విడివిడిగా పొందపరచి ఉంటుంది. కాబట్టి వ్యవసాయ భూమి ఏమైతే ఉందో ఆ వ్యవసాయ భూమి వ్యక్తిగతంగా ఎంత ఉన్నది, జీవిత భాగస్వామికి ఎంత ఉన్నది, అతని మీద ఆధారపడ్డ వారి మీకు ఎన్ని ఎకరాలలో ఉన్నది ఏంది అనేది కూడా పూర్తిగా కూడా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఏం లేకపోతే ఏం లేదని పెట్టుకోవడం ఉత్తమం. ఇక్కడ భూమిపై ఏదైనా నిర్మాణం అభివృద్ధి కోసం పెట్టుబడి పెట్టిన వివరాలు, వ్యవసాయేతర భూమి ఏదైనా ప్రాంతంలో ఫ్లాట్లు కానీ ఈ వారసత్వ సంపద కానీ ఏమైనా ఉంటే వాటి వివరాలు కూడా కొనుగోలు చేస్తే కూడా వాటి వివరాలు కూడా చెప్ తప్పకుండా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఈ కమర్షియల్ భవనాలు, ఇక అపార్ట్మెంట్లు ఇవన్నీ ఏమైనా ఉన్నా కానీ వాటి వివరాలు కూడా తెలపాల్సి ఉంటుంది. వాటి విలువ కూడా తెలపాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నివాసిత భవనం వివరాలు కూడా దాని ఎంత ఉన్నది, దాని స్వయంగా ఉన్నదా లేకపోతే ఏమైనా వారసత్వంగా వచ్చిందా అనేది కూడా మనం వివరాలు ఇక్కడ పొందపరిచి ఉంటుంది. ఇతర ఆస్తుల వివరాలు కూడా ఇవన్నీ వివరాలు పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా నేను వివిధ ప్రజా ఆర్థిక సంస్థలు ప్రభుత్వం నుండి తీసుకున్న రుణాలు బకాయిల వివరాలు కింద పేర్కొన్నాను. అంటే ఇవి ఆర్థిక సంస్థలు ప్రభుత్వం నుంచి బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి రుణాలు, ఆ రుణాల వివరాలు కూడా పూర్తిగా పూర్తిగా తెలపాల్సి ఉంటుంది. అది రుణ స్వభావం ఏంటి అనేది కూడా దాని వివరాలు కూడా తీసుకోవచ్చు. ప్రస్తుతం గృహవసతి కల్పనకు గాను ప్రభుత్వ బకాయిలు, నీటి సరఫరా, ఇది మేజర్గా ఇది అయితే ప్రతి ఒక్కరు కూడా మెన్షన్ చేసేటప్పుడే అక్కడ అడుగుతూ ఉంటారు. ఇక్కడ వాటర్ బిల్లు కానీ, కరెంటు బిల్లు కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామ పంచాయతీ పన్నులు కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీరు అన్నీ కూడా క్లియర్గా క్లియర్గా రాయాల్సి ఉంటుంది. మీరు మీరు పూర్తి వివరాలు రాయాల్సి ఉంటుంది ఇక్కడ. అయితే ఇప్పుడు ప్రస్తుతం వృత్తి లేదా వ్యాపార వివరాలు, ప్రస్తుతం మీరు వ్యక్తిగతంగా మీరు ఏం చేస్తున్నారు, మీ భర్త అయితే భార్య అయితే ఏం చేస్తున్నారు అని చెప్పేసి మీరు వ్యాపారం చేస్తే వ్యాపారం అని రాసుకోవడం, లేకపోతే ఇంకేమైనా ఉద్యోగం చేస్తే ఉద్యోగం చేసుకున్నాడు, మీ ఒకవేళ మీ భర్త భార్య కానీ వాళ్ళ వివరాలు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా రాసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా విద్యార్హతలు, అసలు సర్పంచి వార్డు మెంబర్లకు విద్యార్హతలు అయితే ఏం సూచించలేదు. కాకపోతే ఈ విద్యార్హతలు మాత్రం తప్పనిసరిగా ఒకవేళ ఉంటే మీకు మాత్రం తప్పనిసరిగా ఈ విద్యార్హతలు మొత్తం పూర్తిగా కూడా విద్యార్థ విద్యా విశ్వవిద్యాలయం పేరు వివరాలు దాని వివరాలు మొత్తం కూడా తెలపవలసి ఉంటుంది. అదేవిధంగా ఇక ఈ పూర్తిగా ఈ ఇది ఒక అఫిడవిట్ టై టైప్ అన్నమాట. ఇది పూర్తిగా ఈ పైన ఉన్నటువంటి ప్రకటన ద్వారా తెలిపిన వివరాలు మొత్తం కూడా నాకు తెలిసినంత మేరకు మరియు నేను విశ్లేషించినంత మేరకు వాస్తవమైనవి మరియు సరైనవి, ఇందులో ఏ భాగం అవాస్తవం కాదని, దాని నుండి ఏది రహస్యంగా ఉంచబడలేదని ఇందు మూలంగా ప్రకటిస్తున్నాను. ఇది ఇది మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని మీరు ఇచ్చిందంతా నిజమేనా కాదా అబద్ధమా అనేది చూసుకొని దానిపై ఈ ప్రకటన ఆ ఈరోజు ఆ రోజు ఇచ్చినటువంటి దాని మీద మీ సంతక మీ ఆ తేదీ వేసి సాక్షులు ఎవరైతే ఉంటారో ఆ సాక్షుల సంతకాలు ఇద్దరి చిరునామాలతో సహా పెట్టాలని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ ప్రకటనదారుడు సంతకం అయితే ఎవరైతే అభ్యర్థి ఉంటారో ఆ అభ్యర్థి సంతకం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఇక్కడ మనం చూడొచ్చు, ఫారంలో అన్ని గడులను పూరించాలి. చూడండి, ఫారంలో అన్ని గడులు గమనిక ఇచ్చారు కదా, అన్ని గడులను పూరించాలి. ఏ గడిని ఖాళీగా వదిలివేయకూడదు. ఏ అంశం కూడా తెలియడానికి ఎటువంటి సమాచారం లేనప్పుడు సందర్భాన్ని బట్టి ఏమీ లేదు వర్తించదు. ఇది పక్కా మనం చాలామంది వదిలిపెట్టడం వల్ల కూడా దాని దానివల్ల కూడా ఈ స్క్రూటినీలోని ఈ దీన్ని తీసేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక నెక్స్ట్ పేజీకి వచ్చేసరికి ఇది పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి యొక్క పూర్తిగా అంటే ఎన్నికల ఖర్చుల లెక్కల నిర్వహణపై అభ్యర్థి దాఖలు చేసిన డిక్లరేషన్ అనమాట. ఈ డిక్లరేషన్లో తన పేరు, తన ఊరు మరియు తను ఏ పదవికైతే నామినేషన్ పత్రం దాఖలు చేసిండో ఆ వివరాలు పూర్తిగా, అంటే ఇక్కడ ఏంటంటే నిర్ణయించిన పరిమితి లోపల ఎన్నికల వివరాలు నిర్వహించిన ప్రకారం ఉంచుతాను. అంటే మనం ఎట్లా ఖర్చు చేస్తామంటే మనం చేసే ఖర్చు కూడా ఆ ప్రభుత్వం నిర్ణయించినటువంటి నిబంధనలకు నిర్ణీత సమయంలోనే మేము ఖర్చు చేసుకుంటాము అన్నట్టు ఆ ఉద్దేశంతో ఈ పంచాయతీరాజ్ చట్టం మరియు దాని ప్రకారం జారీ చేసిన నియమావళి పొందుపరిచిన న్యాయ నిబంధనల మేరకు పూర్తిగా తెలుసుకున్నానని చెప్పేసి ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి సంతకం పెట్టడం జరుగుతుంది. ఈ ఈ నా సమక్షంలో పై డిక్లరేషన్పై సంతకం చేయడం జరిగిందని చెప్పేసి రిటర్నింగ్ అధికారి కూడా ఇక్కడ సంతకం చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఈ చివరి చివరిది పేజీ, ఇది రెండు పేజీలు ఉంటుంది. ఇవి ఒరిజినల్ ఒకటి, డూప్లికేట్ ఒకటి. ఇది ఏంది అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ పత్రాల తనిఖీ నిమిత్తం చెక్ లిస్ట్. అంటే అసలు ఇంతవరకు వేసింది ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. గ్రామ పంచాయతీ పేరు, అభ్యర్థి పేరు, పోటీ చేయు పదవి సర్పంచ్ అయితే సర్పంచ్, వార్డు సభ్యుడు వార్డు సభ్యుడు, వార్డు పేరు, లేకపోతే ఆ వార్డు నెంబరు అయితే ఆ నెంబర్ అయితే ఒకటా రెండా మూడా నెంబరు, అది అది ఓన్లీ వార్డు మెంబర్లకు మాత్రమే. కాబట్టి నామినేషన్ పత్రం దాఖలు చేసిన తేదీ మరియు సమయం, ఆ తేదీ, ఆ సమయము, ఆ రోజు సమయం, ఏడు సమయంలో నువ్వు నామినేషన్ దాఖలు ఇస్తున్నావు దాని సమయం. ఇక్కడ ఆల్రెడీ నామినేషన్ పత్రం క్రమ సంఖ్య అంటే నువ్వు ఎన్ని సెట్లు ఇస్తున్నావో ఆ సంఖ్య నువ్వు వేసుకుంటావు కాబట్టి మనం ఒకటి ఇస్తే ఒకటి, రెండు సెట్లు అయితే రెండు సెట్లు అట్లా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి, జతపరచవలసిన పత్రాలు, నామినేషన్ పత్రాలు దాఖలు పరచడమైనదా, అవును అంటే అవును, కాదు అంటే కాదు అనేది అనమాట. ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ ఆరు పాయింట్లని మనం క్షుణ్ణంగా పరిశీలించుకొని చేయాలి. నామినేషన్ పత్రం భాగం మూడులో డిప్యూటీ తహసీల్దార్ స్థాయి తక్కువ కానీ రెవెన్యూ శాఖ అధికారి సమక్షంలో కానీ ప్రకటన కానీ అర్హత గల అధికారి ద్వారా జారీ చేయబడిన కుల ధృవీకరణ పత్రం జతపరిచారు. అంటే మీ క్యాష్ సంబంధించినటువంటి రిజర్వేషన్ల వరకు మాత్రం వీళ్ళకి వర్తిస్తుంది అనమాట. క్యాష్ ఇచ్చారా అంటే అవును అనేది మనం వాడతాం. అవును అనేది మనం ఎందుకంటే క్యాష్ సర్టిఫికేట్ మనం పెడతాం కాబట్టి రిజర్వేషన్ల కోసం. అది రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్దేశించిన పరిచిన విధంగా ధారావత్తు డిపాజిట్ చెల్లించారు. అవును అంటే ఇప్పుడు మనం డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుంది, దీనికోసం అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ వివరాలు కూడా నేను చెప్తాను ఇప్పుడు మీకు. ఆ అమౌంట్ కూడా చెల్లించారా లేదా అనేది కూడా అవును అయితే అవును అనమాట. అయితే అభ్యర్థి చెందిన నేర చరిత్ర, ఆస్తులు, రుణాలు, అప్పులు, విద్యార్థులకు సంబంధించినటువంటి రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్దేశించిన నమూనాలో ఇద్దరు సాక్షులు ద్వారా ధృవీకరించిన స్వీయ ప్రకటన చేశారా అంటే అవును అనేది మనం ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అవును అవును అనేది మనం పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు, నామినేషన్ పత్రం జతపరిచిన క్రింద తెలిపినట్టు దాఖలు పరచవలసిన పత్రాలు ఏ తేదీకి అంటే అది ఆల్రెడీ ఇక్కడ రిటర్నింగ్ అధికారి మనం అక్కడికి వెళ్తే ఆయన కూడా పూర్తిగా మనకు వివరాలు తెలపడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ ఫామ్, ఈ తొమ్మిది పేజీలతో కూడుకున్న ఫామ్ మొత్తం కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ జరిగేది ఏంది అంటే ప్రక్రియ, దాంతో పాటు జతవలసినవి ఓటర్ ఐడి, అదేవిధంగా Aadhaar card, bank account, new account కావాలి, కొత్త అకౌంటు. ఆ కొత్త అకౌంట్ ఉంటేనే అది మ్యాండేటరీ కూడా చెప్పారు, కొత్త అకౌంట్ ఉండాలని చెప్పి చెప్పారు. అదే no dues certificate, no dues certificate అనేది మనకు గ్రామ పంచాయతీలలో నో డ్యూస్ సర్టిఫికేట్ ఉంటుంది. గ్రామ పంచాయతీ నో డ్యూస్ సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్లో ఆ గ్రామ పంచాయతీ నుంచి వాటర్ బిల్లు మరియు దానికి సంబంధించినటువంటి ఇంటి పన్ను ఆ రిసిప్ట్ కూడా తీసుకొని, అంటే ఎప్పటికప్పుడు క్లియర్గా ఉండే రిక్వెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేటు, అదేవిధంగా ఇతను మన సర్పంచ్ అభ్యర్థికి కంపల్సరీగా కావాల్సింది ఇరవై ఒక సంవత్సరాల పైబడి వయసు ఉండాలి కాబట్టి ఇరవై ఒక సంవత్సరాల యొక్క బర్త్ సర్టిఫికేట్ కావాలి. అదేవిధంగా ఓటర్ లిస్టులో ఉన్న క్రమ సంఖ్య యొక్క జిరాక్స్ పత్రి, ఓటర్ లిస్టులో మన ఫోటోకు సంబంధించిన ఒక జిరాక్స్ పత్రి కూడా దానికి అటాచ్ చేయాల్సి ఉంటుంది. అభ్యర్థి కూడా రెండు ఫోటోలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. బలపరిచే వ్యక్తులకు కావాల్సిన ధృవపత్రములు, voter I D, Aadhaar card, no dues certificate. ఇప్పుడు మనం అనుకుంటాం మనం ఒక్కరమే కట్టుకుంటే అయిపోతుంది, ఈ ఇంటికి సంబంధించినటువంటి పన్నులు కట్టుకుంటే అయిపోద్ది అనుకుంటాం, కానీ కాదు. మనల్ని బలపరిచే వ్యక్తులు అయితే ఎవరు ఉంటారో ఆ ఇద్దరు వ్యక్తులకు సంబంధించినటువంటి నో డ్యూస్ సర్టిఫికేట్, ఇంటి పన్ను రెండు, అంటే ఇంటి పన్ను, నీళ్ళ నీళ్ళ బిల్లు రెండు కూడా వీళ్ళు కట్టాల్సి ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి ఆధార్ కార్డు, ఓటర్ ఐడి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ డిపాజిట్ అమౌంట్ అన్నాను ఇందాక, డిపాజిట్ అమౌంట్ ఎంత చేయాలి ఏంది అనుకున్నాం కదా. అయితే జనరల్ అభ్యర్థులకు వచ్చేసి సర్పంచ్కి రెండు రెండు వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీ వారికి వెయ్యి రూపాయలు. అదేవిధంగా వా జనరల్ వార్డు మెంబర్లకు, జనరల్ సభ్యులకు అయితేనేమో ఐదు వందలు ఉంటుంది. ఎస్టీ ఎస్సీ బీసీ వారికి అయితే రెండు వందల యాభై రూపాయలు ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఈ మొత్తం కూడా రేపు ఖర్చు చేయబోయే డబ్బులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ బ్యాంక్ అకౌంట్ నుంచి నుంచి మాత్రమే లావాదేవీలు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి ఒకటికి రెండు సార్లు సరిచూసుకొని మీరు నామినేషన్ ప్రక్రియని విజయవంతంగా చేయాలని, అదేవిధంగా నేడు తెలంగాణలో రాబోయే రోజుల్లో సర్పంచ్లుగా ఎన్నుకోబడుతున్న మరియు సర్పంచ్లుగా నిలబడుతున్న వార్డు మెంబర్లు నిలబడుతున్న వారందరికీ కూడా మన Hamara Nalgonda news ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలుపుతూ thank you.